D3 ప్రొడక్షన్లో యాక్సిడెంట్పై సందేశాత్మక నాలుగవ లఘు చిత్రం కోసం నూతన నటీనటులకు అవకాశం. అనంతపురం నగరంలోని కెమ్టీ ఫంక్షన్ హాల్లో D3 production అధ్యక్షులు మణియార్ దాదాసాహెబ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో D3 production vice president Riyaz, director G.M. Krishna, DOP Kiran, Kempty function hall అధినేత మెహరాజ్ హుస్సేన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, D3 production ద్వారా సమాజానికి ఉపయోగపడే సందేశాత్మక లఘు చిత్రాలను నిర్మించడం జరుగుతోందని, ఈ క్రమంలో ఇప్పటికే ప్రాణం ఖరీదు, రక్తదానం ప్రాధాన్యంపై, ఆకలి, ఆహార సమస్యలపై, షాడో ఈ సైబర్ నేరాలపై లాంటి చిత్రాలు రూపొందించినట్టు నిర్వాహకులు తెలిపారు. ప్రస్తుతం యాక్సిడెంట్లపై అవగాహన కల్పించేందుకు మరో సందేశాత్మక లఘు చిత్ర.